పరిశుద్ధుడా, మేలు చేసే దేవా, నీకే వందనాలు. నా జీవితంలో నువ్వు అనేక రకములైన మేలులను కుమ్మరించినందుకు వందనాలు తండ్రి. ఇప్పటి వరకు మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకు వందనాలు ప్రభువా. అలాగే నాయన, మా పిన్నిని నీవు స్వస్థపరచు తండ్రి. ఆమెకు సంపూర్ణ స్వస్థతను దయచేసి నేను కాలేజ్కి వెళ్ళే విషయంలో కూడా నువ్వే నాకు సహాయము చేయమని వేడుకుంటున్నాను తండ్రి.
ఏంటి శాంత, ఎలా ఉన్నావు? నీ ఆరోగ్యం అస్సలు బాగోవట్లేదని విన్నాను నేను. నాకేమో ఇంట్లో పనే సరిపోతుంది, రావడానికి అస్సలు కుదరలేదు ఈ మధ్యన.
ఆరోగ్యం బాగోటం లేదు, ఏమీ కాదు. నేనే కావాలనే ఇలా చేస్తున్నాను.
అదేంటి శాంత?
అవును మరి, నా కూతురు కన్నా మేరీ అన్నిటిలోనూ ముందుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? నేనే నాటకమాడి కావాలని మేరీని కాలేజీకి వెళ్ళకుండా చేస్తున్నాను.
పిన్ని నా విషయంలో ఈ విధంగా ఆలోచిస్తుందని నేను అస్సలు కలలో కూడా అనుకోలేదు. దేవా, నాకెంతో బాధగా ఉంది. కానీ తండ్రి ప్రభువా, ఎప్పటి నుంచో నువ్వే నన్ను ఏ విధమైన లోటు లేకుండా నాకు ధైర్యాన్నిచ్చి నన్ను ఇప్పటిదాకా చూసుకున్నావు. ఈ పరిస్థితుల్లో నీవే నాకు ఓర్పుని, సహనాన్ని నేర్పించు. యాకోబు ఒకటి నాలుగులో ఉన్నట్లుగా మీరు సంపూర్ణులును అనునాంగులును ఏ విషయంలోనైనా కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. నీవే నేను పరిపూర్ణురాలుగా ఉండునట్లు నాకు తగిన ఓర్పుని దయచేయమని వేడుకుంటున్నాను.
As the days pass on.
ఇంకా రేపేమో ఎగ్జామ్ ఉంది. ఎలాగైనా ఈ ఒక్కరోజుని నేను వినియోగించుకోవాలి. మిగిలిన డేస్లో కూడా ఇలాగా నైట్ టైం అంతా కష్టపడ్డాను. తండ్రి, నువ్వే నాకు సహాయం చేయాలి. మా పిన్నిని నువ్వే క్షమించాలి ప్రభువా. ఎంతో మంచి మనసున్న మా పిన్ని హృదయంలో సాతాను నాటిన ఈ చెడ్డవైన విత్తనాల నుంచి ఆమెకు విముక్తిని దయచేయి తండ్రి. ఆమెను క్షమించు ప్రభువా. తండ్రి, మరి నేనైతే ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థిస్తుండగా నువ్వే నాకు తగిన కాలమందు పంటను దయచేయి ప్రభువా. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదిలో ఉన్నట్లుగా మనము మేలు చేయుటయందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితిమేమి, తగిన కాలమందు పంట కోతుము అని ఉన్నట్లుగా తండ్రి, నా చేతి పంటను నాకు అందించయ్యా.
Exam day.
ఇవాళే కదా ఎగ్జామ్. హుం, ఎలాగైనా కల్పన గుడ్ స్కోర్ తెచ్చుకుంటుంది. మేరీకి అంత సీన్ లేదు.
Students, please be silent. Roll number wise ఎవరి ఎగ్జామ్ సీట్స్లో వాళ్ళు కూర్చోండి ఫాస్ట్గా. రండి మేడం, కూర్చోండి.
మా పిల్లలవి రిజల్ట్స్ కలెక్ట్ చేసుకుందామని వచ్చాను మేడం.
ఎస్ మేడం, నేను కూడా మీతో దాని గురించే మాట్లాడదామని పిలిచాను. మేరీ ఎప్పటిలాగానే మంచి స్కోర్తో పాస్ అయింది. She is college first as usual.
మరి కల్పన?
ఆ విషయమే నేను మీతో డిస్కస్ చేయాలనుకున్నాను. ఎప్పుడూ బాగా చదివే కల్పన ఈసారి ఫెయిల్ అయింది. ఎందుకో తెలియడం లేదు. కానీ కాలేజ్ కూడా రెగ్యులర్గానే అటెండెన్స్ ఉంది. బట్ ఏం జరిగిందో ఏమో నాకు అర్థం కావడం లేదండి.
అయ్యో, ఏమిటి ఇలా జరిగింది? ఏంటి కల్పన, ఎందుకు ఫెయిల్ అయ్యావు నువ్వు? రోజూ క్లాసెస్కి అటెండ్ అవుతూనే ఉన్నావు కదా.
అమ్మా, అది మరి నేను చాలా ప్రయత్నించానమ్మా చదవడానికి. కానీ నాకు ఈ ఇయర్ ఏమీ అర్థం కాలేదు. అదే అక్క నాతో ఉండుంటే ప్రతిదీ అక్కే ఎక్స్ప్లెయిన్ చేసేది. అన్నిట్లోనూ అక్క నాకు చెప్పేది ఏ విధంగా ఈజీగా చదవాలి అని. కానీ ఈసారి అక్క కాలేజ్కి రావకపోవటంతో నేను నాకేమీ అర్థం కాలేదమ్మా. ఇంటికి వచ్చిన తర్వాత అయినా డౌట్స్ని అక్కని అడిగి క్లారిఫై చేసుకుందామంటే అక్కకి ఏదో ఒక పనితో సరిపోయేది. నాకు అప్పుడు కూడా కుదిరేది కాదు. అయినా కానీ ఎలాగోలా కష్టపడి నేను చదివానమ్మా. కానీ నేను రాయలేకపోయాను.
ఏంటి ఇలా జరిగింది? ఇన్ని రోజులు కల్పనకి హెల్ప్ చేసేది మేరీ నేనా? నా చేతులారా నా కూతుర్ని నేనే ఫెయిల్ అయ్యేటట్టు చేశానన్నమాట.
ఇప్పటికైనా అర్థమైందా శాంత నీకు నువ్వెంత పెద్ద తప్పు చేశావో? ఇది అంతా నువ్వు కావాలని ఏదో మనసులో పెట్టుకునే చేస్తున్నావని నాకు ముందు నుంచే తెలుసు. కానీ నువ్వే మారతావు, నీ అంతట నువ్వే తెలుసుకుంటావని ఇన్ని రోజులు నేను సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు నీ వల్లే నీ కూతురికే నష్టం జరిగింది. ఇప్పటికైనా అర్థమైందా నీకు? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదహారు వచనం ఈ విధంగా చెప్పబడి ఉంది కదా. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికిష్టమైనవి.
మరియు ఒకటో తిమోతి ఆరో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము. ఈ విధంగా ఎప్పుడైతే మనం వాక్యానుసారంగా జీవనాన్ని సాగిస్తామో అప్పుడు మనకి దేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉంటాయి. అలా కాక ఈ విధమైన అసూయ, కోపం, ద్వేషం ఇతరుల మీద ఎప్పుడైతే మనం మన మనసులో అటువంటి భావాలు తెచ్చుకుంటామో అప్పుడు దేవుని ఆశీర్వాదాలను మనం కోల్పోతాము.
అవునండి, నా తప్పు నేను ఇప్పుడే తెలుసుకున్నాను. దేవుని దగ్గర క్షమాపణ అడిగి నా కూతురుకు కూడా మంచి భవిష్యత్తు ఇమ్మని ప్రార్థిస్తాను. ప్రభువా, నన్ను క్షమించండి. నా మనసులో పుట్టిన అసూయను తొలగించినందుకు వందనములు. నా యందు దయచూపి నా బిడ్డకు మంచి భవిష్యత్తును అనుగ్రహించండి ప్రభువా. ఆమెన్.
నా బిడ్డలు తమ్మును తాము తగ్గించుకుని వారి చెడు మార్గములను విడిచిపెట్టిన యెడల నేను వారి దోషములన్నిటినీ కప్పివేసి వారిని తప్పక ఆశీర్వదిస్తాను. ఓ, ఇది నేను సహించలేను.
Few months later.
కల్పన, దేవుడు పిన్నికి మంచి మనస్సుని దయచేసినందుకు, నీకు మంచి స్కోర్తో పాటు మన ఇద్దరిని ఈ విధంగా జాబ్స్తో బ్లెస్ చేసినందుకు దేవునికే స్తుతులు. మనిద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది.
The end.